హాయ్ ఫ్రెండ్స్, వినాయకుని నవరాత్రులు అయితే చక్కగా జరిపించుకున్నాము. చూశారు కదా మీరు అందరూ, అవన్నీ షార్ట్స్ పెట్టాను మీకు. ఇదైతే వీడియో పెడదామని చెప్పని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మొన్న సహస్రదీప అలంకరణ చేసుకున్నామని షార్ట్ పెట్టాను. దాని తాలూకా ముగ్గులు వేసిన వీడియో అంతా కూడా మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. పిల్లలు మేము అందరము కలిపి చక్కగా స్వామివారికి అయితే ఇలా పసుపు కుంకుమతో ముగ్గులన్నీ అలంకరించుకొని ప్రతిమలన్నీ కూడా శుభ్రం చేసి క్లీన్ చేసి పెట్టుకొని అందులో ఒత్తులు వేసి ఆయిల్ అయితే ఫిల్ చేసాము. అవన్నీ కూడా ఈ ముగ్గులో పేర్చి చక్కగా దీపాలంకరణ అయితే చాలా బాగా జరిపించుకుందామని పిల్లలు కూడా చాలా బాగా హెల్ప్ చేశారు. మేమందరం కూడా ఆ రోజు వర్షం పడిపోద్దేమో అని చాలా భయపడ్డాం, కానీ ముగ్గు వేసేటప్పుడు అందుకే సాయంత్రం కొంచెం 6 అయ్యే వరకు కూడా ముగ్గు వేయడం వేయలేదు, గాలి వేస్తుందని చెప్పని 6 తర్వాత ముగ్గు అయితే వేసుకున్నాము. అందువల్ల కొంచెం లేట్ అయ్యింది. అందరం కూడా చక్కగా బాగా హెల్ప్ చేసుకున్నాము. ఒకరు ఒక పక్క ఒకరు ఒక పక్క ముగ్గు అయితే పూర్తిగా ఫిలప్ చేసుకున్నాము. ముగ్గు వేసి లోపులోనే పక్కన ఇంకో కొంచెం మంది ఆ దీపపు ప్రమిదల్లో ఆయిల్ పోసి ఒత్తులు అవి వేసి అన్నీ కూడా తయారు చేసి ఉంచుకున్నాము. ఈ ముగ్గు పూర్తి అయిపోయిన వెంటనే ఆ దీపపు ప్రమిదలన్నీ కూడా ముగ్గులో చక్కగా పేర్చేసుకున్నాము. పంతులు గారు వచ్చి పూజ చేసిన తర్వాత అయితే దీపాలు అయితే వెలిగించుకుందాము అని చెప్పనేసి అనుకున్నాము అందరమీని. మళ్ళీ పూజ అప్పుడైతే డిస్టర్బ్ అవుతుంది కదా అని చెప్పనేసి పంతులు గారు వచ్చి పూజ మొదలు పెట్టేశారు. పూజ అయిపోయింది. ఈ లోపల ముగ్గు కూడా అంతా పూర్తిగా ఫిలప్ అయిపోయింది. ముగ్గు ఫిలప్ అయిపోయిన తర్వాత మేము దీపపు కుందులన్నీ తయారు చేసుకొని ఉంచుకున్నాం కదా ముందుగానే, అవన్నీ చక్కగా పెట్టేసుకొని రెడీ చేసుకుంటున్నాము. ఈ లోపల పంతులు గారు పూజ అయితే చక్కగా చేసేసారు. పూజ అయితే అందరూ చేయించుకున్న వాళ్ళందరూ పూజ స్వామివారికి చక్కగా చేయించుకున్నారు. ఈ స్వామివారి 9 రోజులు ఎలా గడిచిపోయో తెలియదు, చక్కగా గడిచాయి. ఇగో ప్రముదులైతే అందరూ కూడా దీపాలన్నీ అలంకరించేసి అందరూ కూడా ఒత్తులు వెలిగిస్తున్నారు. అందరూ 4, 5 అలా ఒత్తులుగా వెలిగిస్తున్నారు. మా పైన డాబా నుంచి అయితే అది తీసాము, అది పైనుంచి తీసాము. పంతులు గారి పూజ పూర్తయిన తర్వాత కూడా అందరూ దండం పెట్టుకొని పైన కూడా కొంచెం దీపాలు పెట్టి దండం పెట్టుకున్నారు అందరూ కూడా. ఆ స్వామివారి ఆశీర్వాదం మనందరికీ కూడా ఎప్పుడూ ఇలాగే ఉండాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను నేను.
మనందరమే కూడా ఫ్రెండ్స్ కదా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా నా ఫ్రెండ్సే కదా. అందుకని చెప్పి ఆ స్వామివారి ఆశీర్వాదం మనందరికీ కూడా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా వినాయకునికి మనం మొదటి పూజ జరుపుకుంటూ ఉంటాము. ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా, పెళ్ళైనా, పండగైనా, అక్షరాభ్యాసమైనా, పేరు పెట్టడమైనా, ఇంకా ఎటువంటి కార్యక్రమం అయినా, గృహప్రవేశమైనా, ఎటువంటి కార్యక్రమం అయినా సరే ముందు గణపతినే కదా మనం పూజించుకుంటాము. ప్రథమ పూజ్యుడైతే ముందు మనకి గణపతే కదా. ఆ గణపతి ఆరాధన ఎప్పుడు నిత్యము చేసుకుంటాము. కానీ ఈ గణపతి నవరాత్రులు భాద్రపద మాసంలో వచ్చే ఈ గణపతి నవరాత్రులు చేసుకోవడం చాలా విశేషంగా ఉంటుంది. పిల్లలందరూ కూడా ఈ పందిర్లు వేసి, ఈ డెకరేషన్లు చేసి, విగ్రహాన్ని కొనే వరకు మేము అంత పెద్దది కొనాలి, ఎంత పెద్దది కొనాలి అని చెప్పని పిల్లలందరూ పోటీ పోటీగా కొనడము, తేడము, పెట్టడము, ఈ 9 రోజులు పూజలు అంతా సరదా సరదాగా చాలా బాగా అయితే గడిచిపోతుంది. మళ్ళీ సంవత్సరం వరకు కూడా మనం వెయిట్ చేయాలి ఈ గణపతి ఉత్సవాలకైతే. మేము మొన్న సహస్ర చామంతులతో అయితే పూజ చేసుకున్నాము. ఇదైతే ఆ పూజ అయిపోయిన తర్వాత పంతులు గారు వెళ్ళిన తర్వాత పువ్వులన్నీ కూడా దండగా కూర్చేసి స్వామివారి మెడలో అయితే దండ అలంకరించేసాము. అది మీకు చూపిస్తున్నాను. పూజ అయితే 9, 9:30 కల్లా అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఈ పువ్వులన్నీ కూడా చక్కగా అందరమే దండ కూర్చి స్వామివారికి అయితే ఇలా గజమాలలా వచ్చింది. ఆ దండ అయితే స్వామివారికి అందంగా మా పిల్లలు అందరూ కూడా ఇలా చక్కగా హెల్ప్ చేశారు అలంకరించడానికి. స్వామివారికి దండ చక్కగా అలంకరించుకున్నాము. ఆ 2 రోజులు నిమజ్జనం వరకు కూడా దండ అయితే మెడలోనే ఉంది స్వామివారికి. చామంతులు, గులాబీలు, గులాబీలు అయితే గులాబీలతో చేసాం. కానీ గులాబీలు అయితే అన్ని రెక్కలు వీడిపోతాయి కదా బేగన, అందుకని దండ కూర్చలేదు. ఆ రెక్కలన్నీ కూడా డెకరేషన్గా అలంకరించేద్దాము దీపపు కుందుల దగ్గర అని చెప్పని గులాబీ రెక్కలు అయితే, గులాబీ పూలు అయితే దండగుచ్చలేదు. చామంతులు అయితే దండగుచ్చాము. దండ స్వామివారికి అలంకరించడానికి చాలా కష్టపడుతున్నాం. కానీ బాగానే అయితే దండని కట్టేశాడు బాబు అయితేని. ఇంకా చూసారా, దండ అయితే అలా వచ్చింది స్వామివారి మెడలోని. స్వామివారు చక్కగా అందంగా ఉన్నారు, మనందరికీ ఆశీర్వాదం ఇస్తున్నట్టు. ఇంకా చాలా పువ్వులు అయితే ఇంకా ఉండిపోయాయి. చిన్న చిన్న దండల కింద గుచ్చి చిన్న కింద విగ్రహాలకు అది కూడా వేసేద్దామని ఉంచేసాము. ఇదైతే నిమజ్జనం రోజు లడ్డూ తెచ్చి స్వామివారికి పెట్టుకున్నాము. మేమందరం కూడా ఎంతో ఆనందంగా జరుపుకున్నాం.